ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఐప్యాక్ మీద ఈరోజు ఈడీ రైడ్స్ జరిగాయి. అసలు ఐప్యాక్ పేరుతో ఏం నడుస్తుంది? ఐప్యాక్ అంటే మీ అందరికీ తెలియంది కాదు, ఎలక్షన్ స్ట్రాటజీ సంస్థ. ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ దీనికి హెడ్గా ఉండేవాడు. తర్వాత ప్రశాంత్ కిషోర్ నుంచి కొంతమంది టీం సభ్యులు విడిపోయి ఐప్యాక్గా మారిపోయారు. ఐప్యాక్ పూర్తిగా వాళ్ళ చేతిలోకి పోయింది. ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఐప్యాక్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారనేటువంటిది ఉంది. మరి తెలియాలి, చూడాలి. ఇప్పటికీ వైసీపీ పనిచేస్తుంది ఐప్యాక్ టీమే. అయితే ఇప్పుడు ఐప్యాక్ మీద ఈడీ రైడ్స్ జరగటం ఫలితంగా ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది అనేది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో ఇదే ఐప్యాక్ తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వాన్ని అంటే డిఎంకే పార్టీ పనిచేసింది, మమతా బెనర్జీ పార్టీకి తృణమూల్ కాంగ్రెస్ పనిచేసింది, అనేక రాజకీయ పార్టీలకి స్ట్రాటజీ సంస్థగా ఐప్యాక్ పనిచేసింది. ఇప్పుడు ఐప్యాక్ టీం మీద ఈడీ రైడ్స్ జరగటాన్ని ఎలా చూడాలనేది మరింత వివరణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే నమస్తే కార్తిక్ గారు.
సార్, ఐప్యాక్ టీం గురించి తెలియంది కాదు, అది ఎలక్షన్ స్ట్రాటజీ సంస్థ, చాలామందికి పనిచేసింది, చాలామంది ముఖ్యమంత్రులు కావడానికి అదొక కారణం. ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ లీడ్ చేసేవాళ్ళు, ఆయన నుంచి విడిపోయింది ఐప్యాక్ టీం. ఇప్పుడు ఐప్యాక్ టీం మీద ఈడీ రైడ్స్ జరిగాయి, ఎలా చూడాలి, ఎవరు చేసింది?
ఈ ఐప్యాక్ అనే దానికన్నా ముందు ప్రశాంత్ కిషోర్ ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా మొదలైంది 2014లో అబ్కీ బార్ మోడీ సర్కార్ అనే నినాదం తీసుకొచ్చినప్పుడు సక్సెస్ అయింది.
అవును,
దేశం అంతా కూడా మొత్తం ప్రశాంత్ కిషోర్ పేరు మారుమోగిపోయింది. కానీ అప్పటికే 10 సంవత్సరాల అధికారంలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ రెజ్యూమ్ ఏదైతే పూర్తిగా దుర్మార్గమైన పరిపాలన అందించడంతో పాటు 2G స్కామ్లు కావచ్చు, కామన్ హెల్త్ స్కామ్లు కావచ్చు, ఎయిర్సెల్ మ్యాక్సిస్ స్కామ్లు కావచ్చు, కోల్ స్కామ్ కావచ్చు, ఇలాంటి అనేక స్కామ్లలో ఆల్రెడీ భ్రష్టు పట్టిపోయింది. సో బీజేపీ వైపు నుంచి సరైన నాయకత్వం, ఎస్టాబ్లిష్డ్ లీడర్, ప్రూవన్ లీడర్ కావాల్సి వచ్చిన క్రమంలో వాజ్పేయి గారు ముసలితనంతో పక్కకు పోగా అద్వానీ గారు సూపర్ సీనియర్ అయిపోయారు అప్పటికే. సో ఏజ్ ప్రభావం వల్ల సరైన నాయకత్వం లేనప్పుడు అప్పటికే సక్సెస్ఫుల్గా గుజరాత్ని 4 సార్లు ముఖ్యమంత్రిగా ఏలుతున్న క్లీన్ ఇమేజ్తో పాటు నరేంద్ర మోడీ గారికి ఏర్పడ్డ ప్రత్యేకమైన ఆకర్షణ శక్తిని కేంద్రానికి బదలాయించుకొని ఆయన కేంద్రంలో ముఖ్యంగా ప్రధానమంత్రికి పోటీదారుగా వస్తారనే ప్రొజెక్షన్ని ఇచ్చిన తర్వాత నేషనల్ లెవెల్లో పార్లమెంటరీ పార్టీ లీడర్షిప్ మొత్తం కూడా ఆయన క్యాంపెయిన్ కమిటీ హెడ్ అయిన తర్వాత ప్రశాంత్ కిషోర్ జత కలిశారు. సో ఖచ్చితంగా కూడా అది ఆయనకు కలిసి వచ్చింది.
బీజేపీ ఎన్డీఏ గెలుపు ప్రశాంత్ కిషోర్ తనకు అన్వయించుకొని చాలా ఎక్కువగా అతిగా స్టేట్మెంట్లు ఇచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ కమింగ్ ఎలక్షన్లోనే ప్రశాంత్ కిషోర్ యొక్క సేవల్ని ఎన్డీఏ కానీ బీజేపీ కానీ తీసుకోవడం ఎక్కడా జరగలేదు, ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. సో ఇన్ని రాష్ట్రాలు గెలిచిన తర్వాత కూడా ఇవన్నీ కూడా బీజేపీ స్వయంగా గెలిచిన రాష్ట్రాలు. ఇలాంటి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అవసరం లేదని డిసైడ్ అయ్యారు. సో ఆ క్రమంలో ఆయన ఆల్రెడీ రుచిమరిగి స్ట్రాటజీ సంస్థగా పేరు ఏదైతే సంపాదించాడో వివిధ రాష్ట్రాలకు సంబంధించి, ఆ వివిధ రాష్ట్రాలకు సంబంధించి పోల్ స్ట్రాటజీస్ మేము చేస్తామని వందల కోట్ల రూపాయలు దాదాపుగా ఆయా ప్రభుత్వాల దగ్గర కానీ, ప్రభుత్వంలోకి అధికారంలోకి రావాలనుకునే పార్టీల దగ్గర కానీ, రిచ్ పార్టీల దగ్గర మాత్రమే అతను పనిచేశాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు.
అవును, అపాయింట్మెంట్కే దాదాపు 30 కోట్లు తీసుకుంటారని పేరుంది.
ఏ పూర్ పార్టీ కోసం, ఏ పూర్ పార్టీ కోసం అనేక సార్లు స్పెషల్ ఫ్లైట్లో కూడా వస్తుంటారు ఆయన.
అవును
ఏ పూర్ పార్టీ కోసం, పబ్లిక్ కోసం ఆయన పనిచేయలే. కార్పొరేట్ లెవెల్లో పనిచేసే పార్టీల కోసం, పొటెన్షియల్గా డబ్బున్న పార్టీలకు మాత్రమే ఆయన పనిచేశాడు. ఆ క్రమంలో ఆయన అటు వైఎస్ఆర్సీపీకి కానీ, డిఎంకేకి కానీ తమిళనాడులో, అలాగే కాంగ్రెస్ అండ్ అఖిలేష్ యాదవ్ కంబైన్డ్కి కానీ ఉత్తరప్రదేశ్లో, ఆ తర్వాత మమతా బెనర్జీకి కానీ ఇలా పనిచేసి ఆ క్రమంలో సంపాదించిన డబ్బుతో జనసురాజ్ అనే పార్టీని కూడా పెట్టి మొన్న బీహార్లో ఏ విధంగా ఒక్క సీటు కూడా రాకుండా బోల్తా పడ్డాడు ప్రశాంత్ కిషోర్ గారు.
అవును.
క్రమేణా అతను రాజకీయాల వైపు ఆకర్షితుడవుతున్నప్పుడు అతను ఐప్యాక్ అనే దాన్ని ఆపేస్తున్నాను అన్నప్పుడు ఆయన శిష్యులుగా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా పనిచేసిన వాళ్ళందరూ దాన్ని టేకప్ చేసి, కానీ ఆయన ప్రభావం మరి హిడెన్గా ఉందో లేదో మాకు తెలియదు కానీ వాళ్ళు నడిపారు. మొన్న 2024 ఎలక్షన్లో కూడా వైఎస్ఆర్సీపీకి రిషిరాజ్ సింగ్ అనే వ్యక్తి నేతృత్వంలో ఏదైతే ఐప్యాక్ సంస్థ పనిచేసిందో కోట్లాది రూపాయలు
అంటే పైకి రుచిరా సింగ్ ఉన్నారు, బ్యాక్ ఎండ్ చెవిరెడ్డి చూశారని అంటారు. మరి
చెవిరెడ్డి గారు పార్టీ తరపున కోఆర్డినేషన్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ చెవిరెడ్డి గారు కానీ పార్టీ ప్రతినిధులుగా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి కోఆర్డినేషన్, లేకపోతే ఏదైనా చెప్పింది ఏదైనా ఇంప్లిమెంట్ చేయడం, ఫండ్స్ ట్రాన్స్ఫర్ లేకపోతే ఇంకోట ఇలాంటివి జరిగి ఉంటాయి. కానీ స్ట్రాటజీస్ మొత్తం కూడా కోఆర్డినేషన్ అంతా కూడా ఐప్యాకే చూసింది. ఐప్యాక్ అని సక్సెస్ఫుల్గా వైఎస్ఆర్సీపీని టోటల్గా ప్యాక్ చేసేసింది, మొత్తం స్టేట్లోనే ప్యాక్ చేసింది. మోస్ట్ డ్యామేజ్డ్ క్యాంపెయిన్ కమిటీ ఏదైతే చూసిందో లేకపోతే స్ట్రాటజీ సంస్థగా పనిచేసిందో ఆ debacle of ever all time record ఇది. ఐప్యాక్కి మరొక దగ్గర ఎక్కడా కూడా పని జరగకూడదు. కానీ మళ్ళీ మమతా బెనర్జీ కోసం ఏదో వెస్ట్ బెంగాల్లో పనిచేస్తున్నట్టుంది. ఈ క్రమంలో ఈడీ కాస్త నిదానంగా అయినా ఇప్పటికైనా స్పందించి ముఖ్యంగా కూడా ఏదైతే మనీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో ప్రభుత్వ పరంగా ప్రభుత్వం కోసం ఉపయోగపడాల్సిన నిధుల్ని ఐప్యాక్ మళ్లించినట్టు వచ్చిన వాస్తవాల్లో లోతుపాతులను ఎంక్వైరీ చేస్తూ ఈరోజు ఐప్యాక్ మీద దర్యాప్తు మొదలుపెట్టింది ఈడీ. ఈ క్రమంలో కొన్ని మీడియా ఛానల్స్లో గతంలో ఏ ఏ రాష్ట్రాల్లో ఐప్యాక్, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, గతంలో వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఎక్కడెక్కడ పనిచేసిందో అది ఆ లోతుపాతులు మనీ ట్రాన్సాక్షన్లో ఏదైనా కూడా పబ్లిక్ మనీ వీళ్ళకి వెళ్ళిపోయిందా, వేరే విధంగా అకౌంట్స్లోకి చేరిందా అనేది కొన్ని సాక్ష్యాధారాలు కూడా సేకరిస్తున్నట్టున్నారు. దాడులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా దీంట్లో లోతుపాతులు ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే స్ట్రాటజీ సంస్థలు ఉండడం తప్పు కాకపోవచ్చు, కానీ ప్రభుత్వ ధనం, ప్రజల ధనం మాత్రం వాళ్ళకి చేరకూడదు అనేది నా ఉద్దేశం.